హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ముందుగా మీ అందరికీ కూడా thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న నాకు ఒంట్లో బాగోలేదు అని ఒక వీడియో పోస్ట్ చేసినందుకు చాలామంది కామెంట్ చేశారు, జాగ్రత్త భార్గవి, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి, మీకు డస్ట్ పడలేదేమో అని చెప్పి, ఇంకా అక్క హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి అని ఈ విధంగా చాలామంది కామెంట్ చేశారు. Thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్టు నాకు ఇలాంటివి చూసినప్పుడే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే నాకు ఫీవర్ మొత్తం తగ్గిపోయిందండి. ఒక 4 రోజులు మాత్రం బాగా ఇబ్బంది పడ్డాను. అంటే సడన్గా ఎందుకో జలుబు చేసేసి బాగా జ్వరం వచ్చేసింది ఎంబటే. ఆ రోజు రాత్రికి రాత్రి చాలా ఫీవర్ వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ డాక్టర్కి చూపించుకోవడము, ఆ 2 రోజులు ఇంట్లో అలా గడిచిపోయింది. ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా. దాని తర్వాత అంటే సోమవారం, మంగళవారం 2 రోజులు ఇంకా అలా పడుకొనే ఉన్నాను. ఈ వీడియో వచ్చేసి బుధవారం రోజు ఉదయాన్నే తీసిన వీడియో. ఈరోజు కొంచెం వీడియో లెంత్ అయినా కూడా మీకు అందరికీ ఇంట్రెస్ట్గా ఉంటుంది, తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇవాళ అయితే ఇంకా ఒక దగ్గరికి అయితే వెళ్ళాలి, మేము ప్రయాణం అయితే అవుతున్నాము. ఇలా సడన్గా జ్వరం వస్తుందని, ఇలా ప్రయాణం అవుతానని అసలు ఊహించలేదు. ఇలాగా అంటే ఇంత టఫ్గా. సరే, ఏదేమైనా సరే వీడియో అయితే కంటిన్యూగా చూసేయండి, షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ మార్నింగ్ రొటీన్, ఇంకా ఉదయాన్నే లేచాక బట్టలు ఆల్రెడీ మిషన్ వేసున్నాయి, అవన్నీ ఆరేసాను. ఆరేసి బాగా చల్లగాలి వస్తుంది, వాతావరణం చాలా బాగుంది. మారేడు కాయలు టకాటకా కింద పడ్డాయి. అబ్బో కాయలు కింద పడ్డాయి చూద్దాము అని చెప్పనైతే వచ్చాను. ఎంత బాగున్నాయో కాయలు, చక్కగా గుండ్రంగా ఉన్నాయి. సరే వీటిని ఎండపెట్టి విభూది వేసుకోవచ్చు, ఎవరికన్నా ఇవ్వచ్చు కదా అని ఇలా పడ్డ కాయలన్నీ కూడా తీసి పెడుతూ ఉన్నాను. ఈరోజు కూడా కాయలు చాలా బాగున్నాయి, గుండ్రంగా కూర్చుంటున్నాయి చక్కగా. అలాగే ఈ కాయలు కూడా చూశాను కానీ పగిలిపోయాయండి. అది పగులు చూసి చాలా బాధ అనిపించింది. అరే ఇంకా అది ఎవరికీ ఉపయోగపడదు కదా, పగులు లేకపోతే చక్కగా దాన్ని వాడుకోవచ్చు అని అనిపించింది. ఇలా తీసి పక్కన పెట్టేసి ఎవరన్నా వచ్చినప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి మనం. ముఖ్యంగా ఊరికే ఎవరికో ఇస్తే తీసి పక్కన పెట్టేసుకునేలా కాకుండా దాన్ని ఉపయోగించుకునే వాళ్ళకి ఇస్తే సంతోషంగా ఉంటుంది. చూడండి వాతావరణం ఎంత చల్లగా ఉందో పొద్దు పొద్దున్నే. ఇంకా నాకైతే చాలా హాయిగా ఉంది. కొంచెం అసలు 2 రోజులు ఆ జ్వరం వచ్చి నా మొహం నేనే చూసుకోలేకపోయాను అసలు. అంత నీరసంగా మొహం అంతా పీక్కుపోయి అలా అయిపోయాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పువ్వులు పూస్తున్నాయి కదా, వాటిని చూస్తూ పొద్దున్నే చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా బట్టలు కూడా ఆరేసాను. పైన అత్తయ్య కాసేపు ఏవో పలకరిస్తూ ఏంటమ్మాయి ఎలా ఉన్నావు అని అదే జ్వరం వచ్చింది అత్తయ్య అంటే, అదేంటి భార్గవి మళ్ళీ జ్వరం రావడం ఏంటి అని చెప్పి ఇంకా కాసేపు అయితే కబుర్లు అత్తయ్యతోటి కాసేపు మాట్లాడాను. ఈలోపు జీవన్ ఇంకా దేవుడికి దీపారాధన చేద్దామని పువ్వులు అయితే కోస్తున్నాడు. ఎలా ఎంత కఠినంగా కోస్తాడు చూడండి. నేనేమో సున్నితంగా లాగరా పువ్వుల్ని, ప్రేమగా కొయ్యాలి, అలా ఎలా పడితే అలాగా లాగేసేయకూడదు అని చెప్తూ ఉంటాను. అబ్బా అలా ఏం లేదులే అమ్మ, నీకు అలా అనిపిస్తుంది అని అంటారు ఈ పిల్లలు. ఇంకా పువ్వులు అయితే కోసాడు. ఇది ముద్ద మందార. ఒకే పువ్వులో 4 మందార పువ్వులు ఉంటాయండి, 4 పక్కల. అవి చాలా బాగున్నాయి. ఇంకా పెద్దగా విచ్చుకుంటుంది అది పువ్వు, చాలా బాగుంటుంది. ఒక్క పువ్వులోనే 4 పువ్వులు కనిపిస్తాయి మనకి. చూడ్డానికి భలే ముద్దగా ఉంటుంది ముద్ద మందార అది. పైగా డార్క్ మెరూన్ కలరు ఆ చెట్టు అనేది. అది అప్పుడప్పుడు ఒక పువ్వు పూస్తుంది, కానీ చాలా బాగుంది చూడ్డానికి పువ్వు అనేది. అదొక ఆనందం. ఇంకా ఆ పువ్వులు కోసుకొచ్చాడు. ఆల్రెడీ మా వారు బజార్ నుంచి తెచ్చిన పువ్వులు అన్నీ కలిపి పెట్టేసి జీవన్ దీపారాధన కూడా చేసేసాడు. ఇంకా నేనేమో కాస్త నిదానంగా, ఓపిక తక్కువగా ఉంది కదా, హడావుడి పడకుండా నిదానంగా పనులు అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే మా వారు ఇడ్లీ వేశారు. పొద్దున్నే ఇడ్లీ పిండి బయట నుంచి కొనుక్కొచ్చారు. కొనుక్కొని వచ్చి ఇంకా ఆ ఇడ్లీ పిండి ఇడ్లీ వేసేసారు. వేసిన తర్వాత ఇంకా ఎలాగో బెల్లం ఆవకాయ ఉంది, పళ్ళు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి కదా, ఇంకా అవి నంజుకొని తినేద్దాము అని అంటే ఈ పిల్లలేమో ఎలా చేయాలో చెప్పు, పచ్చడి మేము చేస్తాము అని చెప్పనని కొద్దిగా పచ్చడి కూడా చేశారు. సరే మొత్తం మీద ఇడ్లీ అయితే తిని నేను ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చి మా వారు ఆవకాయ సదురుతున్నారు. ఆవకాయ పెట్టాను కదా ఆ డబ్బాలో, ఇంకా అప్పటి నుంచి ఆ డబ్బాలోంచి నేను వేరే మార్చలేదు. తిరగ కలిపాను. కలిపినప్పుడు కొద్దిగా నూనె పోయాల్సి వస్తే పోసాను. పోసి మళ్ళీ కలిపి అలాగే అట్టబెట్టాను అందులోనే. ఇంకా అదంతా కూడా మా వారు ఇప్పుడు సీసాల్లోకి అయితే తీస్తున్నారు. అయితే ఊరు వెళ్తున్నాము, ఫంక్షన్ ఉంది. ఎక్కడికి ఏంటి అనేది, ఏం ఫంక్షన్ అనేది కూడా కమింగ్ వీడియోస్లలో చెప్తాను. ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, సరే ఇవన్నీ కూడా సర్దేద్దాము, ఎలాగో వెళ్తున్నాను కొంచెం ఆవకాయ కూడా పట్టుకెళ్దాము అని చెప్పనని ఇంకా ఆవకాయ అంటే ఊరికే టేస్ట్ చూడడానికి ఇచ్చిపుచ్చుకుంటాం కదా మనం పెట్టిన ఆవకాయ ఎలా ఉంది అని చెప్పనని. ఇంకా ఆ విధంగా ఆవకాయ అలాగే బెల్లం ఆవకాయ కొద్దిగా అవన్నీ కూడా మా వారు ప్యాక్ చేస్తున్నారు. ఇంకా కూరగాయలు కూడాను ఎలాగో ఉండం కదా, కూరగాయలు కూడా పాడైపోతాయి. ఫ్రిడ్జ్ కూడా ఆఫ్ చేసేద్దాము, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదండి, ఎప్పుడు పవరు ఎక్కువ తక్కువ ఎలా అవుతుందో తెలియదు, రిస్క్ చేయడం ఎందుకు అని చెప్పి ఫ్రిడ్జ్ కూడా ఆఫ్ చేసేస్తా అన్నారు. అయ్య బాబాయ్, ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేస్తే అందులో ఉన్నవన్నీ తీసి బయట పెట్టాలి, కూరగాయలు అన్నీ కూడా మళ్ళీ తీసి వేరే జాగ్రత్త చేసుకోవాలి, ఇవన్నీ తలకాయ నొప్పండి అంటే తీసుకెళ్ళిపోతే అయిపోతుంది అన్నారు. ఇంకా అవన్నీ కూడా బయట పెట్టేసి ఆరబెట్టేశాను కూరలన్నీ కూడా. తడి ఆరిపోతే ఏంటంటే ఇంకా అవన్నీ కూడా బ్యాగ్లో వేసి తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పనని. ఇంకా ఈ ప్యాకింగ్ సెక్షన్ అంతా మా వారు చాలా బాగా చేస్తారండి. నాకన్నా ఎక్కువగా ఆయనే చాలా నీట్గా ప్యాక్ చేస్తారు. చాలా బాగా అంటే అది ఒలికిపోకుండా నీట్గా బాగా చేస్తారు. బట్టలు ప్యాక్ చేయడం అయినా సరే ఇవైనా సరే ఆయన బాగా ప్యాకింగ్ బాగా చేస్తారు నీట్గా. అందుకు ఈ పని ఆయనకే అప్పచెప్పాను.
ఇంకా ఆయన కూర్చొని టిఫిన్ తినేసిన తర్వాత అందరము ఇంక ఈ పని అయితే పెట్టుకున్నాము. పిల్లలేమో ఈలోపు అరే మీకు కావాల్సిన బట్టలన్నీ కూడా మొన్న తీసి పెట్టుకున్నారు కదా, నేను పడుకోకుండా నాకు టైంపాస్ అవ్వడానికి పిల్లలు కొంచెం నన్ను ఎంటర్టైన్ చేయడానికి కాసేపు బట్టలు అవి తీసుకున్నారు కదా. ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, ఏం బట్టలు వేసుకోవాలి, ఏం తీసుకెళ్ళాలి, ఇంకా ఊరు వెళ్తున్నాం కదా ఏవేవి పట్టుకెళ్ళాలి అని ఇలా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ మొన్న బట్టలన్నీ కూడా తీసాము ఎవరికి కావాల్సినవి వాళ్ళకి. ఇంకా అవన్నీ కూడా బ్యాగ్స్లలో పెట్టాలి. సరే ఇంకా ముందు ఇవైతే అన్నీ ప్యాక్ చేసిన తర్వాత తీసుకెళ్ళేవన్నీ నేను గదులు అయితే ఊడ్చేస్తున్నాను. కొంచెం అంటే 2 రోజులు అయ్యింది ఫీవర్ వచ్చి తగ్గి, అంత ఓపికగా అయితే లేదు, నిదానంగా పనులు అయితే చేసుకుంటున్నాను. సరే హడావిడేం లేదు కదా, ఒకదాని తర్వాత ఒకటిగా అన్నట్టుగా ముందు ఈ వంటింట్లో పని అయిపోయి ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకునేవి అయిపోయాక గదులు శుభ్రం చేసేసుకొని అప్పుడు బట్టలు ప్యాక్ చేసుకుందాము అని చెప్పి బట్టలన్నీ కూడా తీసి పెట్టుకున్నాము. ఇంకా గదులన్నీ కూడా శుభ్రంగా తుడిచేశాను. తర్వాత పిల్లల బట్టలు ముందు వాళ్ళిద్దరివి ప్యాక్ చేసేస్తే తర్వాత నావి ప్యాక్ చేసుకోవచ్చు మా బట్టలు అని చెప్పనని అనుకున్నాను. ఇంక ఈలోపు కృష్ణ ఏం చేశాడంటే కూర్చొని వాళ్ళ బట్టలన్నీ కూడా చక్కగా ప్యాక్ చేసేసాడు. అలాగే నావి కూడా అమ్మ నువ్వు తీసి ఇచ్చేసేయి, నీవి నాన్నవి అన్నీను నేను ప్యాక్ చేసేస్తాను అని చెప్పనైతే అన్నాడు. సరే బట్టలన్నీ కూడా తీసి ఇక్కడ రెడీగా అయితే పెట్టాను. ఇంకా ఫైనల్గా ఏవి తీసుకెళ్ళాలి, ఫంక్షన్కి ఏది వేసుకోవాలి ఏంటి అసలు అని ఒకసారి అన్నీ డిసైడ్ చేసుకున్నాము. ఐరన్ కూడా చేపించేసి తీసుకొచ్చేసాడు. అంటే నాకు కొంచెం ఓపికగా లేదు కదా, నేను ఐరన్ ఇంట్లో చేసేస్తాను అంటే వద్దులే బయట ఇచ్చేస్తాను అని చెప్పి చొక్కాలు అవి బయట ఇచ్చేసి ఐరన్ చేయించి తీసుకొచ్చేసాడు. ఇంకా అవన్నీ కూడా మ్యాచింగ్ చూసుకొని ఏది పట్టుకెళ్దాము ఏది వేసుకుందాము అని ఇక్కడైతే ఆలోచిస్తున్నాడు. అమ్మ నువ్వు వీడియో ఆపేయమ్మ ప్లీజ్, నాకు నువ్వు వీడియో తీస్తుంటే నాకు ఆలోచన కూడా రావట్లేదు అని చెప్పనైతే అంటాడు. అనుకుంటామండి మగపిల్లలు ఆడపిల్లలు అని, మగపిల్లలైనా అంతే ఉంటుంది, ఆడపిల్లలైనా అంతే ఉంటుంది. ఇగో ఫంక్షన్ ఉంది అంటే ఒక 4 జతలు తీసి పెట్టుకొని అందులో ఫంక్షన్కి ఏది వేసుకెళ్ళాలి ABCD అన్నట్టుగా 4 సార్లు ఆలోచించుకొని అమ్మ ఇది బాగుందా అది బాగుందా అని చెప్పినని అయితే అడుగుతారు. అందులో అందరూ అలా ఉంటారో లేదో నాకు తెలియదు కానీ కొంతమంది మాత్రం పర్టికులర్గా కలర్ మ్యాచింగ్ వేసుకుంటూ కరెక్ట్గా మెయింటైన్ చేస్తారు కదా. మా ఇంట్లో ఇద్దరు పిల్లల్లో ఒకరైతే అలా ఉంటారు, కృష్ణ. జీవన్ అలా అంతా ఏముండదు, కాస్త నీట్గా ఉంటే చాలు డ్రెస్ అనేది అలా వేసేసుకుంటూ ఉంటాడు. సరే ఫైనల్గా నేను సెలెక్ట్ చేశాను 2 జతలు, ఇవి వేసుకోండి అని చెప్పి ఇంకా అవైతే బట్టలు ప్యాక్ చేస్తున్నాడు వాడు. ఈలోపు నేను వంట చేయాలి కదా, అసలు 2 రోజులు అవుతుంది సరిగ్గా భోజనం చేసి. ఇంట్లో పిల్లలు ఏంటంటే నాకు బాగోలేదని చెప్పి ఇంకా అన్నము ముద్దపప్పే వండి పెడుతూ వచ్చారు. ఇంక ఇవాళ ఎలాగైనా వంట చేద్దాం కాస్త, వాళ్ళు సరిగా తినట్లేదు 2 రోజుల నుంచి, నేను తినట్లేదు. ఇంకా అందుకని వంటకైతే పెట్టాను. ఇక్కడ పాలకూర పప్పు పెట్టాను, కాదు తోటకూర పప్పు పెట్టాను. తోటకూర పప్పు నార్మల్గా కందిపప్పులోనే ఉడికిచ్చేసేసి ఉప్పు పసుపు కారం అన్నీ వేసి ఇంకా అది పోపు పెట్టేశాను. అదే కుక్కర్లో, పెద్ద కుక్కర్లో బీట్రూట్ కూడా తొక్క తీసేసి పెట్టేశాను, హాఫ్ హాఫ్గా కట్ చేసి. అలా అయితే త్వరగా ఉడికిపోతుంది, తర్వాత పోపు వేసుకోవడం కూడా సులభంగా ఉంటుంది కదా అని చెప్పి బీట్రూట్ పెట్టాను. ఇంకా అది కూరకైతే తిరగమూత వేస్తున్నానండి. ఇలా ఈజీగా మనం బీట్రూట్ కూర అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే నిజంగా అనుకున్నాను ఇంత ఈజీగా అయ్యింది కూర, పైగా టేస్టీగా కూడా కుదిరింది అని. కొంచెం ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఉప్పు, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ కూడా పోపు వేయించేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసి అందులో కరివేపాకు వేసి వేగిన తర్వాత నానబెట్టిన పెసరపప్పు వేశాను. కొద్దిగా పెసరపప్పు పొద్దున నానబెట్టి పెట్టాను, అది వేసేసి ఈ ఉడికిచ్చిన బీట్రూట్ని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా తురిమేశానండి. చాలా ఈజీగా అయిపోయింది కూర అనేది. మనం పచ్చి బీట్రూట్నైనా తురిమి మనం కూర చేయాలంటే చేయి నొప్పి పుడుతుంది, మళ్ళీ అది మగ్గడానికి టైము పడుతుంది కదా. ఈ విధంగా నేను పెద్ద కుక్కర్లో పప్పుతో పాటు పెట్టేశాను. పెట్టేసి ఆ ఉడికిన బీట్రూట్ని తురమడం అనేది చాలా ఈజీగా అయిపోయింది. మనం ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా తురిమైనా చేసుకోవచ్చు. కొంచెం ముక్కలు అయితే మా పిల్లలు తినడానికి సరిగా ఇష్టంగా తినరు. ఇలా తురిమి చేస్తే ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూర పెట్టచ్చు కదా అని చెప్పి ఈ విధంగా తురిమి చేసేస్తున్నాను. పైగా ఉడికిన బీట్రూట్ అవడంతో తురమడం కూడా చాలా ఈజీగా అయిపోయింది. సింపుల్గా ఇలా బీట్రూట్ కూర చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మళ్ళీ పైనుంచి పచ్చి కొబ్బరి కానీ అలా ఏమీ వేయలేదు. పచ్చి కొబ్బరి లేదు, ఇంక ఎండు కొబ్బరి ఏం గ్రైండ్ చేసి వేస్తాంలే బాగుండదు కదా అని చెప్పి కారం అయితే వేసేసాను. కూర పోపు వేగిన తర్వాత బీట్రూట్ అంతా తురిమి వేసేసి పైనుంచి రుచికి సరిపోయేంతగా కారం కూడా జల్లేసాను. ఇదిగోండి ఈ విధంగా పప్పును అండ్ అదేవిధంగా బీట్రూట్ తురిమేసి పెసరపప్పు వేసి కూర చేశాను. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచేస్తే పెసరపప్పు కూడా బాగా నానుంది కదా, మగ్గిపోయింది త్వరగానే. ఈ విధంగా కూర పప్పు అయితే చేశాను లంచ్లోకి. ఉదయము మా వారు ఇడ్లీలు వేశారు, అదిగో అవైతే ఇంకా ఒక రేకు అలా ఉండిపోయాయి మేము తిన్న తర్వాత. చట్నీ కూడా చేశారు, దానికి ఇంకా పోపు గట్రా ఏమీ వేయలేదు, ఇంకా అలాగే తినేసాము. సరే నాకు ఓపికగా లేదన్నప్పుడు ఏదో చేసి పెట్టిందే చాలు అని చెప్పి నేను కూడా పిల్లల్ని కానీ మా వారిని కానీ ఏమీ అననండి, ఏదో చేసుకుంటున్నారు కదా అని చెప్పి వదిలేస్తాను. నాకు ఓపిక వచ్చిన తర్వాత మళ్ళీ నా పని నేను చేసుకుంటూ ఉంటాను.
కొద్దిగా పాలు కూడా పొంగాయి స్టవ్ మీద, ఇంకా అది తుడవాలి. ఇంకా నేను సరే తర్వాత తుడుద్దాంలే అని చెప్పి భోజనాలు అయితే చేసేసాము. వంట చేసిన తర్వాత లగేజీ ప్యాక్ చేసుకుని భోజనాలు చేసాము. అయితే ఖచ్చితంగా షాప్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. నాకైతే ఏ మాత్రము ఓపిక లేదు. నేను అసలు నిజం చెప్పాలంటే పడుకొని నిద్రపోయాను మధ్యాహ్నం ట్యాబ్లెట్లు వేసుకొని. ఇంకా కృష్ణే లేపాడు, అమ్మ లే అమ్మ షాప్కి వెళ్ళాలి కదా, లేకపోతే ఎలాగా కుదరదు కదా, మళ్ళీను ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పనని ఇంకా లేపాడు. మా వారేమో ఆయన్ని వెళ్ళమంటే నాకేం తెలుస్తుంది, నువ్వే వెళ్ళు అన్నారు. పైగా జీవన్ బర్త్డే వస్తుందండి, వాడికి బట్టలు కొనాలి, అలాగే పెట్టుబడి బట్టలు కూడా ఎలాగో పెట్టాలి కదా, ఇంకా అన్ని రకాలుగాను ఇంకా షాప్కి నేనే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా సరే అని ఓపిక తెచ్చుకొని సాయంత్రం 4ంటికి లేచి ఇంకా కృష్ణతో పాటు ఎంబీఆర్కి అయితే వచ్చాను. లేచి కాస్త మొహం కడుక్కొని అటు ఇటు నేను నిదానంగా రెడీ అయ్యి బయటకు వచ్చే వరకు 5 అయింది. ఇంకా 5ంటికి వచ్చి ఎంబీఆర్లో shopping అయితే చేసాము. ఇంకా పెట్టుబడి చీర అవి తీసుకోవాలని చెప్పి వచ్చాను. ఇంకా అవి తీసుకొని జీవన్కి కూడా బర్త్డేకి బట్టలు కొనాలి. వాడు ఆల్రెడీ అలిగి పడుకున్నాడు, ఇంకా తీసుకోలేదు అని చెప్పి, ఇంకా చిన్నవాడు కదా, సరే వాడికి కూడా బట్టలు కొందాము అని. ఇక్కడ ఎంబీఆర్లో చాలా బాగున్నాయండి బట్టలు. పిల్లలకి ముఖ్యంగా నాకు చాలా బాగా నచ్చాయి. అంటే లేడీస్ అయితే నేను ఎప్పుడు ఇంకా ఇక్కడ shopping చేయలేదు, ఏవి డ్రెస్సెస్ అలాంటివి. చీరలు అయితే కొన్నాను, చాలా బాగున్నాయి. నాకు ఇందులో మా పిల్లలకి మగపిల్లల బట్టలు అయితే చాలా బాగా నచ్చాయండి. నాకు 250 నుంచి ఉన్నాయి ఫార్మల్ షర్ట్స్, 500, 600, 1000 రూపీస్, 1500 వరకు ఉన్నాయి. అలాగే ప్యాంట్స్ కూడా 400 నుంచి ప్యాంట్స్ స్టార్టింగ్ ప్రైస్లో వచ్చి అలా 1500 వరకు, 2000 వరకు కూడా అలా ఉన్నాయి. మనకు నచ్చినవి చూసి మనం తీసుకోవచ్చు, నచ్చిన సైజు నచ్చిన కాస్ట్ని బట్టి తీసుకోవచ్చు, మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళైనా చూపిస్తారు, ట్రయల్ వేసుకోవచ్చు. నాకు మా పిల్లలకి మాత్రం ఇక్కడ బాగా నప్పుతాయి బట్టలు అనేవి, పైగా రీజనబుల్ ప్రైస్లో వస్తాయి, చూడ్డానికి లుక్ కూడా చాలా బాగున్నాయి. కృష్ణ బర్త్డేకి కూడా నేను ఇక్కడే వచ్చి shopping చేశాను. అందుకు ఈసారి జీవన్కి కూడా ఇక్కడ ఆఫర్స్ బాగున్నాయి అని చెప్పి, క్లాత్ కూడా బాగా మన్నుతోంది, అందుకని చెప్పి ఇంక ఇక్కడికే వచ్చి జీవన్కి కావలసిన బట్టలు నేనే సెలెక్ట్ చేసి ఇంకా నేను కృష్ణ ఇద్దరము అయితే తీసేసుకున్నాము. వాడైతే రాలేదు, రానన్నాడు, అలిగి పడుకున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి చీరల సెక్షన్కి వచ్చాను. చీరల సెక్షన్లో చూశాను, సరే పెట్టుబడి చీర తీసుకుందామా అని చెప్పి ఓ 4-5 చీరలు అయితే చూశాను. ఫైనల్గా వేరే చీర ఏదో తీసుకున్నానులేండి. దాని తర్వాత ఇంకా కొంచెం ఇక్కడ షాప్లో పని ఉంటే ఇక్కడికి కూడా వచ్చాను. ఇది వచ్చేసి మీరు అందరూ అడుగుతూ ఉంటారు, చిలకలపూడి షాపులు చూపించవచ్చు కదా భార్గవి అని చెప్పనని. చూపించవచ్చు, కానీ నాకు కొంచెం దూరం అండి వెళ్ళడము మా ఇంటి నుంచి. పైగా పనిమాల వీడియో కోసమే అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి వీడియో తీసుకుని మళ్ళీ అక్కడ నేను ఏదన్నా పర్చేస్ చేయాలి, ఏదో ఒకటి కొనుక్కోవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి.
కానీ నాకేంటంటే నేనున్న బిజీ షెడ్యూల్లో నాకు వెళ్ళడము, వీడియోలు తీయడము కుదరదు. అప్పటికి ఎప్పుడన్నా వదిన వాళ్ళు వచ్చినప్పుడు లేదా మా చుట్టాలు ఎవరన్నా వచ్చినప్పుడు వెళ్ళి వీడియోలు తీస్తూనే ఉన్నాను నేను, అవి అప్లోడ్ చేస్తున్నాను. కాకపోతే ఇంక అదే పనిగా అయితే వెళ్ళట్లేదు. ఇప్పుడు వెళ్ళిన షాప్ మాత్రము మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, బాగానే ఉంటాయి వాళ్ళ దగ్గర కూడా. 1 గ్రామ్ గోల్డ్ షాప్ అయితే ఇండియన్ బ్యాంక్కి దగ్గరలో ఉంది షాప్, అది బాగానే ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఏవో తీసుకోవాలని చెప్పి ఇంకా అక్కడ కూడా shopping చేశాను. కమ్మలు ఏవో కావాలని చెప్పి తీసుకున్నాను. ఇంకా తీసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము నేను వాడు. ఇంక ఇంటికి రాగానే ఇంకా చూస్తుండగానే టైం 5:30 అయిపోయింది. ఇట్టే చీకటి పడిపోతుంది. మళ్ళీ సాయంత్రం పనులు ఉన్నాయి. పైగా ఊరు ప్రయాణము అంటే ఇంట్లో అన్ని పనులు చూసుకొని వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఇంకా మేము shopping చేసుకొని ఇంటికి వచ్చే వరకు మా వారు గుడికి వెళ్ళడానికి బయలుదేరుతున్నారు, రెడీగా ఉన్నారు. ఇంకా రాగానే ఆయన బయలుదేరుతున్నారు. జీవన్ కూడా అప్పుడే నిద్ర లేచాడు. లేచి బట్టలు చూసుకొని చాలా బాగున్నాయమ్మా, చాలా బాగా తెచ్చావు, thanks అమ్మా అని చెప్పి కాసేపు బాగా మురిసిపోయాడు. పిల్లల ఆనందం చూస్తే చాలు నాకు కడుపు నిండిపోతుంది అని అనిపిస్తుంది. సరే నాన్న అంటే ఇంకా ప్యాక్ చేసుకున్నాడు. వాడికి బాగా నచ్చేసాయి. తర్వాత వచ్చేసి ఇంకా నాకు నీరసం వచ్చేసింది, నాన్న కొంచెం మిల్క్ షేక్ చెయ్యరా తాగుదాము అని చెప్పాను. సరే అని చేస్తున్నాడు. మార్నింగ్ నేను చియా సీడ్స్ నానపెట్టాను, అలాగే బ్లాక్ గ్రేప్స్ కూడా. ఇవేంటంటే చియా సీడ్స్ అనేవి మినిమం 6 అవర్స్ అన్న నానబెట్టుకొని మనం తీసుకోవాలి. అది మజ్జిగలో తాగినా ఏదైనా జ్యూస్లో కలుపుకున్నా సరే మినిమం 6 అవర్స్ అయితే నానాలండి. అది 6 గంటలు నానిన తర్వాతే తీసుకోవాలి. ఇక్కడైతే చియా సీడ్స్, బ్లాక్ గ్రేప్స్, తర్వాత కొద్దిగా ఓట్స్, పాలు, అరటిపండు ఇవన్నీ వేసి మిక్సీలో గ్రైండ్ చేశాడు. డ్రై ఫ్రూట్స్ కూడా వేశాడు, కాజు, బాదం ఇవి. అవి కచ్చాబచ్చాగా నలిగాయి. పైనుంచి కొద్దిగా బూస్ట్ వేసి ఇవ్వరా అంటే ఎంత ఎక్కువ బూస్ట్ వేసేసాడో, తాగుతుంటే అసలు బూస్ట్ తాగినట్టే ఉన్నింది నాకైతే. కానీ ఇంకా ఏదో రాగానే నీరసం వస్తుందంటే చేసిచ్చాడు కదా సంతోషం అని అనుకున్నాను. తలా ఒక గ్లాసు చియా సీడ్స్ తోటి milk shake, banana milk shake అయితే చేసుకొని తాగేసాము. చాలా బాగుందండి టేస్ట్. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా బాగా దట్టించాడు మా వాడు. తాగడం కన్నా తినడమే ఎక్కువైపోయింది. నాకు బాదం పాలే గుర్తొచ్చాయి బందర్లో, అవి కూడా అంతే, తాగడం తక్కువ తినడం ఎక్కువ బాదం పాలు. ఇది అలాగే అనిపించింది నాకు. ఏంటి నాన్న ఇన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసావు అంటే, అమ్మ బాగుంటుందిలే అమ్మ తినేసేయ్యి అని అంటున్నాడు. సరే చక్కగా బనానా తోటి ఓట్స్ అవి వేసి ఇలా మిల్క్ షేక్ అయితే చేసుకొని సాయంత్రం ముగ్గురం తలా ఒక గ్లాస్ అయితే తాగేసాము. ఇంకా తర్వాత నుంచి రన్నింగ్ రేసేనండి. టైం చూస్తూ చూస్తూనే 6:30 అయిపోయింది. బాబోయ్ త్వరగా ట్రైన్ టైం అయిపోతుంది, త్వరగా బయలుదేరాలని. ఇంకా ఇలాగే వదిలేసి వెళ్ళిపోతే కిచెన్ పాలది పొంగింది కదా, మళ్ళీ చీమలు బొద్దింకలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయని చెప్పి స్టవ్ గట్టు అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను.
కాస్త అదంతా కూడా రుద్దేసేస్తే మెయిన్ ఆ పాలకి చీమలు వచ్చేస్తాయి, లేదా చిన్న చిన్న బొద్దింకలు వచ్చేస్తాయి. ఎందుకు వచ్చిన బాధ, ఒక 5 నిమిషాలు కొద్దిగా కష్టపడితే అయిపోతుంది అని ఇంకా స్టవ్ గట్టు అంతా క్లీన్ చేసేసాను. చేసేసి ఇంకా నైట్ డిన్నర్కి ఏమో పొద్దున వంట చేశాను కదా, జీవన్ అలిగి ఏడుస్తూ పడుకొని వాడు తినలేదు, మా వారు తినలేదు, నేను కృష్ణ మాత్రమే భోజనం చేసాం. ఆ వండినవన్నీ అలాగే ఉన్నాయి, వాళ్ళిద్దరూ తినలేదు. సరే నైట్ ట్రైన్ టైంకి త్వరగా తినేసేసి అవే తినేసి వెళ్దాంలే అని చెప్పి అనుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్కి ఏమీ ప్రిపేర్ చేయలేదు నేను. ఇంకా అవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ గట్టు అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి తుడిచేసాను. తుడిచేసి ముగ్గులేసి పెట్టేశాను. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు నైట్ తినేసిన తర్వాత బయట పెట్టేసి వెళ్తాను. మేడ్కి చెప్తే తోమేసి పెడుతుంది తను, సరిపోతుంది అని చెప్పి ఇంకా అవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇదిగోండి ఇల్లు కూడా మొత్తం అన్నీ ఎక్కడవక్కడ నీట్గా పెట్టేసుకున్నాము. ఇల్లంతా కూడా తుడిచేసాను, చీపురు పెట్టి మొత్తం డస్ట్ అంతా కూడా ఊడ్చేసి తుడిచి పెట్టేశాను. లగేజీలు కూడా రెడీగా ప్యాక్ చేసి పెట్టేసుకున్నాము. అమ్మయ్య అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా మేము రెడీ అవ్వాలి. ఇంకా మేము కూడా రెడీ అయిపోతే ఇంకా బయలుదేరడమే. మా వాడికి బట్టలు బాగా నచ్చాయి కదా, ఆ ఆనందంలో చక్కగా స్నానం చేసేసి ముద్దుగా రెడీ అయిపోయి కూర్చొని సినిమా చూస్తూ కూర్చున్నాడు. వాడి ఫేస్లో హ్యాపీనెస్ మీరు గమనించే ఉండి ఉంటారు, వాడికి బాగా నచ్చాయి బట్టలు అని చెప్పనని. ఇంతకు జీవన్ బర్త్డే ఎప్పుడు అని అడుగుతారేమో, తప్పకుండా చెప్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. తర్వాత వచ్చేసి ఇంకా నేను వంటింట్లో పనంతా పూర్తి చేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చి రెడీ అయిపోయాను. ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. సాయంత్రము నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే ఇంట్లో దీపారాధన చేసుకొనే వెళ్తానండి. దేవుడికి దండం పెట్టుకొనే బయలుదేరుతాము దీపారాధన చేసుకొని. ఇంకా సంధ్య దీపం ఎలాగో రోజు పెడతాను కదా, ఇవాళ కూడా పెట్టేసేసి దేవుడికి దండం పెట్టుకొని నాయన క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి రావాలి అని చెప్పి వేడుకొని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. ఇంకా డిన్నర్ పిల్లలకి కాస్త కాస్త తినిపించేశాను నేను. ఇంకా నాకైతే పెద్దగా ఏమీ తినాలని లేదు, జలుబు వల్ల అస్సలు తినబుద్ధి కావట్లేదు. పైగా ఆ ట్యాబ్లెట్స్ వల్ల ఏంటంటే నోరంతా హితవుగా అనిపించనే అనిపించదు. ఇంకా ఏదో పొద్దున కాస్త వంట చేశాను కాబట్టి నోటికి కాస్త రుచిగా ఒక ముద్ద అన్నం అయితే తినగలిగాను, కానీ రెండో పూట అస్సలు తినబుద్ధి కావట్లేదు నాకు. ఇంకా కొంచెం ఆ ఫీవర్ అనేది పైకి తగ్గినట్టు అనిపించినా లోపల ఉంటుంది కదా, దాని ద్వారా నీరసం ఉంటుంది, నోరంతా చేదుగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. సరే నాకు అంత పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, పిల్లలకైతే డిన్నర్ పెట్టేశాను. పెట్టేసి ఇంకా మా వారు కూడా ఎలాగూ అంత ఇంట్రెస్ట్గా డిన్నర్ తినరు. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఆ పని అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంట్లో ఆ పని అంతా పూర్తి చేసేసుకొని లగేజ్ తీసుకొని ఇంకా బయలుదేరాము.
యాక్చువల్గా బయలుదేరినప్పుడు ఆటోలో ఎక్కేటప్పుడు మా వారు అన్ని వీడియోలు తీస్తారండి, కానీ నాకు షేర్ చేయరు, ఆయన మొబైల్లోనే ఉండిపోతాయి. నేను వీడియో ఎడిట్ చేసుకునేటప్పుడు నాకు గుర్తుండదు, తర్వాత గుర్తొస్తుంది. అవన్నీ కూడా వీడియో తీశారు ఆయన, కానీ ఆయన ఫోన్లోనే ఉండిపోయాయి. సరే పర్వాలేదులే అని అనుకున్నాను. మొత్తం మీద టైంకి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసి ట్రైన్ ఎక్కేసాము. అమ్మయ్య, ఎక్కేసి ఎవరి ప్లేసుల్లో వాళ్ళని కూర్చుంటే హాయిగా ఉంటుంది. ఇంకా ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను చెప్పను, మీరు ఎవరైనా గెస్ చేస్తే గెస్ చేయండి. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. రేపటి వీడియోలో ఖచ్చితంగా నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. మరి అప్పటి వరకు మరి మీరు కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అండ్ అలాగే నేను చెప్పే టిప్స్, వంటలు మీకు నచ్చినట్లు అనిపిస్తే ఒక చిన్న కామెంట్, లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. వీడియోస్ని యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది ఇంకా కొంతమందికి రీచ్ అవ్వడానికి. సో ఇంకా ఇక్కడైతే మేము ట్రైన్ ఎక్కేసాము. డిన్నర్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటున్నాను. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయ్యాక కావాల్సిన వాళ్ళకి వెళ్ళొస్తాను అని చెప్పి ఫోన్ చేసి ఆంటీ వాళ్ళకి చెప్పి జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా అని చెప్పారు. సరేనండి అన్నాను. ఆ జిందా తిలిస్మాత్ మాత్రం అస్సలు మర్చిపోను. ట్రైన్లో కూడా ఎక్కిన తర్వాత చేతులకి అది అంతా కూడా జిందా తిలిస్మాత్ అప్లై చేసుకున్నాము. మీరు కొంతమంది కూడా అన్నారు, జాగ్రత్త భార్గవి, కోవిడ్ టెస్ట్ కూడా చేయించుకోండి, బయట రోజులు బాగోలేవు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. అలా అంతా ఏమీ లేదు, భగవంతుడి దయ వల్ల అందరము ఆరోగ్యంగానే ఉన్నాము. ఇంకా నేను కూడా ఈ విధంగా ట్యాబ్లెట్లు అవి వేసేసుకొని, ఇంకా రిజర్వేషనే కాబట్టి ఎవరి ప్లేసుల్లో వాళ్ళమైతే ఇంకా చక్కగా పడుకొని మార్నింగ్కి దిగేస్తాము. కంటిన్యూ వీడియో రేపటి వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇవైతే స్వీట్స్, ఇంకా ఇవన్నీ కూడా లోపల పెట్టేద్దాము. ఇప్పటి వరకు ఏంటంటే వస్తూ వస్తూ చేతిలో పట్టుకొచ్చేసాము, దారిలో వస్తూ వస్తూ తీసుకొచ్చాము. ఇంకా అవి బ్యాగ్లో పెట్టేస్తే నలిగిపోకుండా ఒక పక్కకి అని చెప్పి ఇంకా అవి కూడా పెట్టేస్తున్నాను. పిల్లలు చిన్నవాళ్ళగా ఉన్నప్పుడు పిల్లల్ని ఎత్తుకోవాలి, లగేజీ పట్టుకోవాలి, ఎక్కడన్నా ఊరు ప్రయాణం అంటే చాలు నానా యాతనగా ఉండేదండి. అదే ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే ఏ ప్రయాణమైనా ఎంత దూరమైనా హాయిగా వెళ్ళిపోవచ్చు అని అనిపిస్తుంది. సో నా ఫీలింగ్ అయితే ఇప్పుడు అలాగే ఉందండి. Thank you for watching అండి. బాయ్.